నమస్కారం మిత్రులారా, నేను బావి దగ్గరికి వెళ్ళినప్పుడైనా ఊళ్ళో తిరుగుతున్నప్పుడైనా గ్రామపంచాయతీ సిబ్బంది చేసేటువంటి కష్టం, కృషి చెప్పలేనిది. ఈరోజు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నా వంతు సాయంగా ఒక చిన్న కృతజ్ఞతా భావంతో ఒక చిన్న సాయం అయితే సిబ్బంది మొత్తానికైతే చేయదలుచుకున్న మిత్రులారా. ప్రతి ఏటా మా వ్యవసాయ క్షేత్రంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అయితే ఘనంగా జరుపుకుంటాం మిత్రులారా. ప్రిపరేషన్ ఒక రోజు ముందు నుంచే ఉంటుంది. ఈ రోజు అయితే భారతదేశ పటం బొమ్మ అలాగే స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలని రాయడం జరిగింది. ఇంకా ముఖ్యంగా ప్రతి ఒక్కరికి ఒక ఆనందం ఉంటుంది మిత్రులారా. నాకు మాత్రం ఇతరులకు ఆపదలో ఉన్న వారికి సాయం చేసినప్పుడు, వారి పని చేసి పెట్టగలిగినప్పుడు, ఆదుకోగలిగినప్పుడు నాకు కలిగేటువంటి ఆనందం, తృప్తి, సంతోషం వేరు. ఈ కార్యక్రమంలో స్వాతంత్ర సమర యోధులను, అమరవీరులను స్మరించుకుంటూ వారి పటాలకు పూజ చేస్తూ ప్రతి ఒక్కరిలో దేశభక్తి భావజాలాలు పెంపొందించుకోవాలని, దేశ అభివృద్ధిలో మన వంతు కూడా, మన పాత్ర కూడా ఎంతో కొంత ఉండాలని, అవినీతి నిర్మూలనకు, పేదరిక నిర్మూలనకు మనం కృషి చేయాలని. ఉదాహరణకు మనకు ఒక రూపాయి ఆదాయం వస్తే దాంట్లో ఒక పైసా కూడా ఆపదలో ఉన్నవారికి ఒక్క పైసా సాయం చేసినా చాలు మిత్రులారా. సాయం చిన్నదైనా కూడా చాలు. ఆ ఆనందం కూడా మనకు కలిగేటువంటి తృప్తి ఒకసారి చూస్తే అర్థమవుతుంది మిత్రులారా. ఆనందం, తృప్తి వేరు. మన దేశంలో ఎప్పుడైతే అవినీతి నిర్మూలన, లంచగొండి నిర్మూలన, పేదరిక నిర్మూలన పూర్తి స్థాయిలో నిర్మూలించబడుతుందో అప్పుడు మన దేశం అభివృద్ధి చెందిన దేశంగా పరిగణించవచ్చు మిత్రులారా. జాతీయ పతాక ఆవిష్కరణ జరిగిన తర్వాత జాతీయ గీతాలాపన జరిగింది. తర్వాత కొద్దిసేపు మాట్లాడడం జరిగింది మిత్రులారా మా సిబ్బందిని ఉద్దేశించి. అలాగే వ్యవసాయం గురించి, దేశానికి వెన్నెముకలైనటువంటి సైనికుడు, రైతు వీళ్ళిద్దరూ రెండు కళ్ళ లాంటి వారని జై జవాన్ జై కిసాన్ నినాదంతో ఈ వేడుకలు అయితే జరుపుకోవడం జరిగింది మిత్రులారా. ఇక వచ్చినటువంటి గ్రామపంచాయతీ సిబ్బందికి, అలాగే గ్రోమోర్ సిబ్బందికి, మా నా కృషి నా ఈ కార్యక్రమం జరగడానికి కృషి చేసినటువంటి మిత్రులకు మరియు తమ్ముళ్లకు, వచ్చినటువంటి గ్రామపంచాయతీ సిబ్బందికి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతూ ఇక తెచ్చినటువంటి ఒక చిన్న సాయం ఏదైతే ఉందో గ్రామపంచాయతీ సిబ్బందికి మొత్తానికైతే మా టీం సాయంతోనైతే ఇవ్వడం జరిగింది మిత్రులారా. నాకు మా ఊరన్నా వ్యవసాయం అన్నా నాకు అత్యంత ఇష్టమైనటువంటి అన్నమాట. ఇటు ఊరు విడిచిపెట్టి ఉండలేను, ఇటు వ్యవసాయాన్ని విడిచిపెట్టి ఉండలేను. మరొక్కసారి మిత్రులందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ రైతు బిడ్డ raja bahuddur reddy.